హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూసారా, ఈ చామంతి మొక్కలైతే మన గార్డెన్కి చాలా అందాన్ని తీసుకొచ్చినాయి అనమాట. అయితే చాలామంది అంటున్నారు కదా, ఈ మొక్కలైతే నెక్స్ట్ సీజన్కి బతకవండి అని చెప్పేసి. నెక్స్ట్ సీజన్కి బతకపోయినా పర్లేదండి, ఇప్పుడు కొంచెం గార్డెన్ వాటి వల్ల కలర్ఫుల్గా ఉందని ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇంకా బంతులు ఇవన్నీ కూడా అయిపోయినాయి కదా, ఇప్పుడు చామంతులు ఉంటేనే గార్డెన్ అయితే చక్కగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకని నేను ఆ చామంతులు అయితే కొనుక్కొచ్చాను. మ్యాక్సిమం నెక్స్ట్ సీజన్కి అయితే బతికించడానికి అయితే ట్రై చేద్దామండి. ఇప్పుడైతే నేను మొక్కలన్నిటికీ సాఫ్ వాటర్ ఇస్తున్నానండి. సాఫ్ వాటర్ ఎందుకు అంటే ఆల్రెడీ నేను మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, చూడడానికి అయితే అర్థమవుతుంది. మొక్కలకి ఏమైనా వేర్లకి కొంచెం తేమ ఎక్కువ అవటం వల్ల ఏమైనా డ్యామేజ్ అవ్వడం అట్లాంటివి ఏమైనా ఉంటే కనుక సాఫ్ వాటర్ ఇస్తే అది ఫంగిసైడ్ కదండి, మంచిగా రూట్స్ అంతా బాగుంటాయి అని చెప్పేసి మనం అప్పుడప్పుడైతే ఇట్లా సాఫ్ వాటర్ ఇవ్వచ్చు అనమాట. ఒక టూ స్పూన్స్ వేస్తే చాలండి, వాటర్ మొత్తం కలర్ మారిపోయినాయి. ఇంక ఈరోజు అయితే సాఫ్ వాటర్ ఇచ్చేస్తున్నాను. ఇట్లా వారం వారం కాదు కానీ ఒక పదిహేను రోజులకో నెలకో ఒకసారి కంపల్సరీగా మనం ఇస్తూ ఉంటే ఇంకా మనకి రూట్ రాట్ లాంటివి వచ్చేస్తాయి అన్న ఫీలింగ్ కానీ, నెమటోడ్స్ వస్తాయి అన్న ఫీలింగ్ కానీ ఉండకుండా ఉండటం కోసం అని చెప్పేసి సాఫ్ వాటర్ని అయితే ఇవ్వచ్చు. అయితే ఒక్కొక్క మొక్కకి వచ్చేసి హాఫ్ లీటర్ సరిపోతుందండి. ఎందుకంటే మన దగ్గర ఉన్నవన్నీ చిన్న మొక్కలే కాబట్టి వాటికైతే హాఫ్ లీటర్ చొప్పున ఇస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే నేను ఒక్కొక్క మగ్గు తీసుకొని రెండు రెండు మొక్కలకి ఇస్తున్నాను. మ్యాక్సిమం మనకు అడీనియమ్స్కి ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మంచు వల్ల తేమ ఎక్కువ అవటం వల్ల కార్టెక్స్ అది ఏమైనా ఒకవేళ మెత్తగా అట్లా అయిపోకుండా ఉండటం కోసం మనం ఏ వా మామూలు అప్పుడు ఎట్లాగో వాటర్ ఇవ్వము, కానీ అప్పుడప్పుడు ఇట్లా సాఫ్ వాటర్ ఇస్తూ ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే మన డ్రాగన్స్ కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. డ్రాగన్స్ కూడా మంచు వల్ల ఏంటంటే తేమ ఎక్కువ ఉండటం వల్ల అట్లా ఏమన్నా అవుతాయేమో, మెత్తబడిపోతాయేమో అని చెప్పేసి అయితే నేను డ్రాగన్స్కి అన్నిటికైతే ఈరోజు సాఫ్ వాటర్ అయితే ఇచ్చేసానండి. అయితే ఇంకా ఈరోజు నేను వినోద్ గారిని తీసుకొని అయితే బయటికి వెళ్తున్నాను. మ్యాక్సిమం నేను ఏమనుకుంటున్నానంటే బయటికి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క గార్డెనర్ ఒక గార్డెన్ మనం చూపిస్తూ ఉంటే ఆయన కూడా నాకు ఇంట్రెస్ట్ వచ్చి కొంచెం పైన ట్యాప్ లాంటిది బిగిస్తారేమో అని చెప్పేసి ఆశపడుతున్నాను. ఈరోజు అయితే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. వినోద్ గారికి అయితే కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది, అందుకని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అయితే చాలామంది అడుగుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకంటే బయట బాగా చూస్తారు కదా అని. ఏంటి ఇది, మనం చదువుకున్నప్పుడు ఏం కోరుకుంటాము జనరల్గా? గవర్నమెంట్ జాబ్ వస్తే బాగుండు అనుకుంటాం కదా, గవర్నమెంట్ బెనిఫిట్స్ వస్తే బాగుండు అనుకుంటాం కదా. గవర్నమెంట్ నుంచి అన్ని పొందాలనుకున్న మనం గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు యూటిలైజ్ చేసుకోవట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. మ్యాక్సిమం ఏంటంటే మనకి అందుబాటులో ఉంటే కనుక మనం గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ హాస్పిటల్ వాడుకుంటే బాగుంటుంది. మరి మీ బాబు ఎందుకు చదవట్లేదు అక్క అని మీరు అనుకోవచ్చు. మా ఊర్లో అయితే గవర్నమెంట్ స్కూల్ లేదండి. మా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలంటే కూడా దూరం వెళ్ళాలన్నమాట, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైనే వెళ్ళాలి. అందుకని చెప్పేసి మేమైతే ప్రజెంట్ అయితే ప్రై ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసాము. హై స్కూల్కి వచ్చినప్పుడు అయితే గవర్నమెంట్ స్కూల్లో పెట్టడానికి ట్రై చేస్తామన్నమాట.
సో ఇక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మాకు ఓపీ తొందరగానే అయిందండి. ఎక్కువసేపు బండి డ్రైవ్ చేయడం వల్ల అట్లా వచ్చింది. కొంచెం బైక్ డ్రైవింగ్ అయితే తగ్గించుకోండి అని చెప్పేసి అన్నారు. అట్లాగే బెల్ట్ వాడితే కూడా త్వరగా రికవర్ అవుతుందండి. ఒక ఫైవ్ డేస్ మెడిసిన్స్ వాడండి, తగ్గకపోతే అప్పుడు మనం ఎక్స్రే తీసి ఫర్దర్గా ఏం చేద్దాం చూద్దాం అని చెప్పేసి అయితే అన్నారనమాట. సో ఇట్లా మాకు వెళ్ళిన వన్ అవర్ కల్లా మొత్తం మెడిసిన్స్ ఇవ్వటం చెకప్ అన్నీ అయిపోయినాయి. అయితే ఈరోజు ఏదో ఒక షాప్ ఏదో ఓపెనింగ్ అంటండి, జబర్దస్త్ టీం వచ్చేసిందంట. దానికోసం అనమాట ఇట్లా రోడ్డు మీద ట్రాఫిక్ ఆగిపోయింది. వాళ్ళు చూసారా ఇంకా డ్యాన్సులు కామెడీ షో చేయడం వల్ల మెయిన్ రోడ్డు మీద జనాలు బాగా ఆగిపోయారండి. ఒక వన్ కిలోమీటర్ వరకు, ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే ఫుల్ అటు ఇటు ట్రాఫిక్ ఆగిపోయింది. చూసారా ఏంటో జనాలండి, ఫోన్లు టీవీలు ఇంత ఉన్నా కూడా ఇంకా ట్రాఫిక్కి నలుగురికి ఇబ్బంది ప కలుగుతుంది అనే ఆలోచన లేకుండా ఇట్లా చూస్తున్నారనమాట. సో ఇంకా అలా స్లోగా అయితే బండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా అట్లాగే ఇప్పుడైతే మేడం గారు రమాదేవి గారి గార్డెన్ను వీడియో తీసుకుంటానండి అంటే సరే అమ్మా రా అని చెప్పి అన్నారనమాట. ఇంక ఇది మొక్క స్పెషల్ అండి. ఎందుకు అంటే మరి మేడం గారికి అయితే ఇది నవంబర్ నైన్త్ని ఇచ్చారండి మొక్క. అయితే మేడము మళ్ళీ నేను జనవరి నైన్త్ దీన్ని షూట్ చేయడానికి వెళ్ళేటప్పటికి మొక్కకి రెండు కాయలు కూడా కాపిచ్చేసారనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, మేడం గారు ఎంత మంచిగా కేర్ తీసుకుంటున్నారు మొక్కల విషయంలో అనిపించింది అనమాట. అట్లాగే వినోద్ గారికి కూడా గార్డెన్ చూపించారు. నెక్స్ట్ వచ్చేసి మణి గారు గుడివాడలోనే ఉన్న మణి గారి గార్డెన్ కూడా తీసుకెళ్ళారనమాట. ఇంక ఇక్కడ కూడా గార్డెన్ అంతా చూసి చూశారు వినోద్ గారు. ఇంకా అట్లా చూసిన తర్వాత భలే పెంచుతున్నారు మీ ఫ్రెండ్స్ అందరూ అని చెప్పేసి అన్నారు. సో ఇంకా ఇట్లా కొంచెం కొంచెంగా వచ్చి నాకు కూడా ఇంకా గార్డెనింగ్లో హెల్ప్, ఎందుకంటే మనకి గార్డెన్లో పైన పోయడానికి వాటర్ ట్యాంక్ లేదు, అదొక ప్రాబ్లం అయింది. నెక్స్ట్ ఒక పెద్ద చెట్టు ఉండడం వల్ల నీళ్ళలో పెట్టిన మొక్కలన్నీ పోతున్నాయి కదండి. ఇంక ఇలా కుండీలు అట్లాంటివి కొనుక్కోవడానికి కూడా బయటికి తీసుకెళ్ళరు అనమాట. చక్కగా ఇట్లా గుడివాడ లోకల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వాళ్ళు వెళ్ళని తెచ్చుకోవచ్చు. బట్ మేము వెళ్ళాలి అంటే కైకలూరు అంటే ఒక థర్టీన్ కిలోమీటర్స్ అన్న వెళ్ళాలి, లేదా గుడివాడ ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ అన్న వెళ్తే కానీ దొరకవు. ముదినేపల్లిలో ఒక్కొక్కసారి ఉంటే కానీ ఒక్కొక్కసారి ఉండవు అనమాట. సో ఏదేమైనా కానీ కొంచెం ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటే మనం కూడా గార్డెన్ అయితే ఎక్కువ పెంచుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా అయితే నేను మణిగారి గార్డెన్కి అయితే తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే ఇంకా మణిగారు అయితే మొక్కలన్నీ చూపిస్తున్నారు, ఏమైనా కావాలితే తీసుకోండి అని చెప్పేసి అంటున్నారనమాట. మణిగారు కూడా చూసారా వాటర్ క్యాన్స్ తీసుకొచ్చి చక్కగా అవన్నిటిని నీట్గా కట్ చేసి ఒకే కలర్ పెయింట్ వేసి స్టాండ్స్ పెట్టి ఎంత నీట్గా అరేంజ్ చేశారో కదండి. సో ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే మనకు కూడా ఇంకా కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట, కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి కదా. సో అందుకని కూడా కొంత అందరి గార్డెన్స్ చూపించాలని అయితే అనుకున్నానండి. సో అక్కడ మణి గారు అయితే మాకు మంచి కాఫీ ఇచ్చారు, అట్లాగే కావాల్సిన మొక్కలు విత్తనాలు కూడా ఇచ్చారనమాట. సో ఇంకా అవన్నీ తీసుకొని మళ్ళీ మేము అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయామండి. చూసారా మణిగారి గార్డెన్ అంటే చిన్న చిన్న బకెట్స్లో కూడా ఎవరికైనా షేర్ చేయడం కోసమని కూడా కొన్ని మొక్కలను అయితే అలా ఉంచారనమాట. ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ అంటే ఎవరైనా వస్తే ఇవ్వడం కోసం అని చెప్పేసి పెట్టాను, స్టెమ్స్ కట్ చేసి అని చెప్పేసి అని అన్నారు. ఇంకా అక్కడ నాకు కావాల్సిన కొన్ని మొక్కలు అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా హెల్దీగా ఉన్నాయి మొక్కలన్నీ. చక్కగా వాళ్ళు మణి గారు అయితే మా హ్మ్, వాళ్ళ అమ్మగారింటి దగ్గర నుంచి చక్కగా ఆవు ఎరువు అవన్నీ తీసుకొచ్చి వేస్తారంటండి. మొక్క అయితే చాలా అంటే చాలా హెల్తీగా ఉంది. చాలా బాగుంది. హ్మ్, చూసారా అంతా గ్రీనరీగా ఉంది. అయితే మొత్తం అరేంజ్ చేసేసిన తర్వాత మనకి హ్మ్, వీడియో తీసుకోవడానికి అయితే ఒకరోజు పిలుస్తానని చెప్పాను అన్నారనమాట. అంటే కొన్ని పాట్స్ కింద ఉన్నాయి కదండి, కిందవి పైన ఇవన్నీ చక్కగా స్టాండ్స్ పెట్టి నీట్గా అరేంజ్ చేసిన తర్వాత అయితే మనకి వీడియో తీసుకోవడానికి పిలుస్తానని చెప్పేసి అయితే అని అన్నారనమాట. సో అందుకని నేనైతే ఊరిని జస్ట్ షార్ట్ లాగ్లో అనమాట చూపిస్తున్నాను. అట్లా సో అయిపోయిందనమాట. మణిగారి గార్డెన్ అయిపోయింది, మొక్కలు ఇచ్చేసారు, కాఫీ ఇచ్చారు, అన్నీ తీసేసుకొని అయితే ఇంకా అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయాను అనమాట. ఒక్కొక్క మొక్క గురించి ఎక్కడి నుంచి తెచ్చాను ఏంటి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇది మనం రెగ్యులర్గా చూసే మల్లీశ్వరి గారి గార్డెన్ అనమాట. ఇంకా మణిగారి ఇంటి దగ్గర నుంచి అయితే మల్లీశ్వరి గారి ఇంటికి వెళ్ళిపోయాం. ఇక్కడ చూసారా వంగలో ఎన్ని రకాలో, ఇది గ్రీన్ వంగ, ఇదేమో గులాబీ వంగ, సో అట్లా కాకరకాయలు. ఇంకా మల్లేశ్వరి గారి గార్డెన్ అంటే చెప్పక్కర్లేదండి, నోని ఫ్రూట్స్. ఎందుకంటే ఆవిడ అవార్డు తీసుకున్నారంటే ఇంకా వాళ్ళ ఇంట్లో ఎన్ని మొక్కలు ఉంటాయో చూడొచ్చు అనమాట. ఇది ఆనపకాయ అట్లా. సో ఇట్లాంటి గార్డెన్స్ ఇవన్నీ చూసినప్పుడు ఇంకా కొంచెం కొంచెంగా వినోద్ గారికి కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుందని చెప్పేసి అయితే నేను రెగ్యులర్గా ఇట్లా తిప్పుతున్నాను అనమాట. ఎందుకంటే అట్లీస్ట్ మంత్లీ ఒక్క మొక్కన నాకు గిఫ్ట్గా ఇచ్చారనుకోండి, నేను కూడా చాలా మొక్కలు పెంచుకోవచ్చు. అట్లాగే పైన వాటర్ ట్యాంక్ అలాంటివి అరేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను ఆశపడుతున్నానండి. సో ఇదిగోండి పచ్చిమిర్చి ఇంకా అంటున్నారనమాట, అబ్బా ఇంట్లో ఏమి కొనుక్కో అక్కర్లేదు కదా అని చెప్పి. ఇంకా అవన్నీ తీ చూసేసి చూపించేసి మాట్లాడేసి ఇంకా తిరిగి వచ్చేసాం. ఇక్కడ చూసారా మా లలిత్ మా మేనల్లుడు కలిసి ఆడుకుంటున్నారనమాట. నిజంగా చిన్నప్పుడు రోజులే మంచి రోజులేమో కదా, ఎంత కపటం లేకుండా సరదాగా సాగిపోతారు కదా పిల్లలతో. అదండి వీడియో ఈరోజు అయితే వ్లాగ్ ఇలా గడిచిపోయింది. వీడియో ఎలా ఉంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching this video.